ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి మనకి ఫ్యామిలీ వీక్ జరిగింది, సెలబ్రిటీస్ వచ్చారు కదా. అయితే ఈరోజు అంటే నిన్న శనివారం ఎపిసోడ్లో చాలామంది కవర్ అయిపోయారు. ఇక సండే ఎపిసోడ్లో అమర్ నిఖిల్ కోసం వస్తున్నారు. అమర్ ఆ, వాళ్ళ అ- ఆ, అమర్ నిఖిల్ కోసం నిఖిల్ వాళ్ళ డాడీతో కలిసి రావడం జరుగుతుంది. అలాగే యష్మి కోసం ఆ, తన friends Sri Satya, Bigg Boss season six నుంచి శ్రీ సత్య, అలాగే తన ఫ్రెండ్స్ కూడా రావడం జరుగుతుంది. తను కూడా సీరియల్ యాక్టరే. పాపం ఫ్యామిలీ నుంచి అయితే ఎవరు రాలేదు, వాళ్ళ డాడీ ఒక్కడే లోపలికి వచ్చారు. ఇక యష్మి గురించి మనకు తెలిసిందే కదా, ఫుల్ హాన్ హైపర్ యాక్టివ్, బాగా ఆడింది. అయితే మ్యాటర్ ఏంటి అంటే అమర్ నిఖిల్తో ఏం చెప్పాడు అంటే, ఫస్ట్ అంతా కామెడీగానే చెప్పాడు, కానీ ఆ తర్వాత ఒకటే మాట చెప్పాడు. నువ్వు బయట ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ, వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, నువ్వు బాగుంటావు బయటకు వచ్చాక, అవన్నీ మర్చిపో, మనసులో నుంచి అవి తీసేసాయి. బయటకు వచ్చాక నువ్వు ఏం చేస్తావు అనేది మీ ఇద్దరి డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఇప్పుడు ప్రస్తుతం గేమ్ మాత్రమే ఆడు, ఇంకేమీ ఆడద్దు. ఎలాగా గేమ్ ఆడాలి, ఏ రకంగా నీ గేమ్ని బయట పెట్టాలనేది మాత్రమే నువ్వు చూడాలి అంటే దానికి నిఖిల్ కూడా ఓకే అంటాడు. ఎందుకంటే కావ్య విషయంలో చాలా డిస్టర్బ్ అయ్యాడు నిఖిల్. సో దాని గురించే అమర్ చెప్తాడనమాట. చెప్పి నువ్వు అవన్నీ మర్చిపో, గేమ్ గేమ్ లాగా ఆడు అని చెప్పేసి చెప్తాడనమాట. అది విషయం. ఫస్ట్ ఫన్నీగా మాట్లాడతాడు, తర్వాత చాలా బాగా చెప్తాడు.